T ten ప్రేక్షకులకు స్వాగతం. rihanna ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన పాప్ సింగర్ మరియు నటి, మంచి కళాకారిణి. ఈ మధ్య గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో కానీ వివిధ మీడియాలో కానీ బాగా చర్చలో ఉంటుంది. ఎవరు rihanna, ఏంటి కథ చెప్పాను కదా ఇందాకే. rihanna ప్రముఖ పాప్ సింగర్, ప్రపంచంలోనే మంచి గుర్తింపు ఉన్న టాలెంట్ ఉన్న పాప్ సింగర్, అంతేకాకుండా నటి కూడా. సరే, ఇప్పుడే ఈ దేశంలో, భారతదేశంలో, మన దేశంలో చర్చలకు ఎందుకు వచ్చింది? ఆమెను ముఖేష్ అంబానీ కుమారుడు యొక్క పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లి సందర్భంగా డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఆమెకు రెమ్యూనరేషన్ ఇచ్చి ఆమెని ఇక్కడికి పిలిపించి ఆ పెళ్లిలో ఆమె చేత సంగీత కార్యక్రమం ప్రోగ్రాం పెట్టిస్తున్నాడు. చాలా కార్యక్రమాల్లో చాలామంది స్వదేశ విదేశ పాప్ సింగర్స్ని పిలిపించి కార్యక్రమాలు, సంగీత కార్యక్రమాలు పెట్టడం పెద్ద గొప్ప విషయం కాదు. కానీ ఈ rihanna ఎందుకంత సీరియస్ చర్చలకు వస్తుందంటే మనం ఆలోచించాల్సి. rihanna రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన రైతు ఉద్యమం, మూడు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా సంవత్సరం పాటు ఢిల్లీ రాజధానిలో జరిగిన ఈ రైతాంగ పోరాటానికి మద్దతు తెలియజేసింది ఆవిడ. ఎవరు? rihanna. ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన పాప్ సింగర్, ముఖేష్ అంబానీ తన కుమారుడు పెళ్లికి ఆహ్వానించిన పాప్ సింగర్ ఆవిడ rihanna. వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా జరిగిన రైతాంగ పోరాటం మద్దతు తెలియజేసింది. ఆ రోజున ఆమెను ఏ విధంగా ట్రోల్ చేశారంటే anti nation, anti Indian, Soros agent, C I agent, China agent, Khalistani, ఇట్లా రకరకాల పేర్లతో ఆమెని విపరీతంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ సన్నాయిలు విపరీతంగా ఆమెని ట్రోల్ చేయటం చూసి ఆమె మీద సోషల్ మీడియాలో విపరీతంగా దాడి చేశారు. ఆ దాడి చేసిన వాళ్ళలో గొప్ప నటులని చెప్పుకునే, అట్లాగే మోడీ బీజేపీ ఆర్ఎస్ఎస్ భజన చేసి పద్మశ్రీ సంపాదించిన కంగనా రనౌత్ కానీ, అలాగే టీవీ బాలీవుడ్ నటుడు గజేంద్ర చౌహాన్ కానీ, క్రికెటర్ ప్రగ్యాన్ ఓజా కానీ, వీళ్ళందరూ ఆమె విపరీతం దాడి చేశారు. అంతేకాదు, అసలు భారతదేశకు సంబ సంబంధించిన విషయాల మీద ఆవిడ మాట్లాడడానికి అని చెప్పేసి కూడా దాడి చేశారు. అంటే భారతదేశంలో ఒక ప్రముఖుడి యొక్క కార్పొరేట్ ప్రముఖుని యొక్క కొడుకు పెళ్లికి ఆవిడ ఎందుకు రావాలా, ఎందుకు ఆహ్వానించాలా? ఆహ్వానించాలి, ఆయన ఇష్టం అది. కానీ వ్యవసాయ చట్టాల మీద ఆవిడ కామెంట్ చేసినందుకు rihanna ఆమె దేశద్రోహి, ఖలిస్తానీ, సోరా, సైన్ ఏజెంట్ అని రకరకాలుగా ట్రోల్ చేసిన కంగనా రనౌత్ కానించి గల్లీ బత్తాయిల దాకా ఎవరు కూడా ఎందుకు మాట్లాడలేదు ఈరోజు? ఆవిడ భారతదేశానికి వస్తుంది కదా, భారతదేశాన్ని ఎవరు ఆహ్వానించారు? మోడీ యొక్క అత్యంత ప్రాణ స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు అనక్కర్లా, అంటే మోడీ అనుంగ మిత్రుడనండి, ఒక విధంగా చెప్తే కార్పొరేట్ యజమానండి, ఆయన పిలిచాడు కాబట్టి కంగనా రనౌత్ కానించి వీధి బత్తాయిల వరకు అందరూ కూడా చుప్చాప్గా అన్నీ మూసుకుని కూర్చున్నారు. మరి రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె ఎందుకు అలాగా మరి సిఐ ఏజెంట్ అన్నారు, సోరోస్ అన్నారు, ఖలిస్తాన్ అన్నారు, యాంటీ ఇండియన్ అన్నారు, సి ఏజెంట్ అన్నారు. ఇప్పుడు కాదా? అన్నీ మారిపోయిందా? అంటే అంబానీ గారు ఆహ్వానించారు కాబట్టి, మోడీ యొక్క యజమాని ఆహ్వానించాడు కాబట్టి ఆవిడ గొప్ప దేశభక్తులుగా అయిపోయిందా? ఇదే rihanna అంబానీ యొక్క ఆహ్వానం ఆహ్వానం మీద కాకుండా ఏదైనా ఒక సాంస్కృతిక యొక్క ఆహ్వానం మీద కానీ, ఏదైనా ఒక సినిమా ప్రమోట్కి కానీ, ఇంకా ఏదో కార్యక్రమం మీద వచ్చి ఉంటే కంగనా రనౌత్ కానించి వీధి బత్తాయిల వరకు ఆమెను అసలు రాణిస్తారు ఆ దేశంలోకి? ఎయిర్పోర్ట్లో గోల్ చేస్తారు, రోడ్డు మీద గోల్ చేస్తారు, నానాలు చేసేసి చేస్తారు. మోడీ చేస్తాడు కూడా. కానీ ఈ రోజుని మోడీ మిత్రుడే పిలిచాడు కాబట్టి డెబ్బై నాలుగు కోట్లు రెమ్యూనరేషన్గా చెల్లించి పిలిచాడు కాబట్టి అందరూ చుప్చాపుకున్నారు. వీళ్ళకి దేశభక్తి అంటే కంగనా రనౌత్ కానీ అక్కడి నుంచి వీధి బత్తాయిల వరకు దేశభక్తి అంటే కార్పొరేట్ సేవ, కార్పొరేట్ భక్తి, అదే వీళ్ళకి దేశభక్తి. కాబట్టి మీరు ఆలోచించండి, rihanna విషయంలో దేశభక్తి కార్పొరేట్ దేశభక్త, అంబానీ ఆహ్వానిస్తే ఆవిడ దేశభక్తురాలు, ఎవ్వరు కూడా అప్పుడు చెప్పరు. వ్యవసాయ చట్టాలకి వ్యతిరేకంగా ఆందోళన చేసి రైతు బద్దలు వేస్తే ఆవిడ దేశద్రోహి, భారతదేశానికి ద్రోహి, సిఐజీ రకరకాలుగా చాలా తగిలిచ్చారు. అంటే వీళ్ళు అందరూ కూడా బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఈ బత్తాయిలందరూ కూడా వాళ్ళు కేవలం కార్పొరేట్ భక్తులు, దేశభక్తులు కాదని ఈ ఘటనతో అర్థమైంది. మీరు కూడా దీని మీద ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.